డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మధురవాడ నగరంపాలెం మధురవాడ గ్రేటర్ విశాఖ వెలమ సంక్షేమ సంఘం అధ్యక్షులు సూరెడ్డి సత్యనారాయణ ఆధ్వర్యంలో సంఘం సభ్యులు రక్తదాన శిబిరం మధురవాడ సంఘం కార్యాలయం ప్రాంగణంలో నిర్వహించారు. రక్తదాన శిబిరంలో ముఖ్య అతిథులుగా గ్రేటర్ విశాఖ వెలమ సంక్షేమ సంఘం అధ్యక్షులు చలుమూరి నాయుడుబాబు పాల్గొని జాతీయ గీతాన్ని ఆలపించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ రక్తదాన శిబిరం గ్రేటర్ విశాఖ వెలమ సంక్షేమ సంఘం, N T R Memorial Trust Blood Centre సంయుక్తంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గ్రేటర్ విశాఖ వెలమ సంక్షేమ సంఘం అధ్యక్షులు సూరెడ్డి సత్యనారాయణ మాట్లాడుతూ ముందుగా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం రక్తదానం అనేది అన్ని దానాల్లో ముఖ్యమైనదని, రక్తదానం చేయడం వల్ల కులమతాలకు అతీతంగా రక్తం అవసరమైన వారికి అత్యవసర సమయంలో వారికి రక్తం అందటంలో వారి ప్రాణాలు కాపాడిన వారు అవుతారని అన్నారు. అదేవిధంగా సంఘం ఆధ్వర్యంలో సభ్యులు అందరి సహకారంతో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వెలమ సభ్యుల అభివృద్ధికి తోడ్పడటమే ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
నేను గ్రేటర్ విశాఖ వెలమ సంక్షేమ సంఘంలో జనరల్ సెక్రటరీని చేస్తున్నాను, ఎన్నుకోబడ్డాను ఈ రీసెంట్గా. నా పేరు బాదిరెడ్డి రవిశంకర్ అండి. నేను పోర్ట్లో పనిచేస్తున్నాను. పోర్ట్ బిఎంఎస్ కూడా జనరల్ సెక్రటరీ యూనియన్లో కూడా. సో నా మీద ఒక పెద్ద బాధ్యత పెట్టారు వీళ్ళంతా కలిసి. జనరల్ సెక్రటరీ బాధ్యతలు కొద్దిగా క్లిష్టమైన బాధ్యతలు. సో మొట్టమొదట మా కార్యవర్గం ఎన్నుకోబడిన తర్వాత మొట్టమొదటి సామాజిక సేవ ఈ రక్తదాన శిబిరం. ఈ ఈ విధంగా ప్రతి రంగంలో కూడా మేము ముందుకెళ్ళాలని, దానికి మా వెలమ సంక్షేమ సంఘంలో అడ్వైజర్లు ఉన్నారు, బోర్డు మెంబర్లు ఉన్నారు, మంచి అనుభవస్తులైన రిటైర్డ్ పర్సన్లు ఉన్నారు. వాళ్ళందరి సలహాలు తీసుకొని ఏదైతే వెలమ సంక్షేమ సంఘం లిస్టులో మేము ఏదైతే అభివృద్ధి పదంగా తీసుకెళ్లాలని అనుకుంటున్నామో అది హండ్రెడ్ పర్సెంట్ మనసా వాచ కర్మేనా మేము చేస్తామని సంఘం తరపున మా వెలమ సోదరులందరికీ మేము నేను హామీ ఇస్తున్నాను. ఇంకోటి ఏంటంటే, ఎవరైతే ఈ రక్తదాన శిబిరానికి మేము అడగగానే ముందుకొచ్చి మేము మీకు కావాల్సిన ఏర్పాట్లు చేస్తామన్నారో వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి వచ్చి కార్యక్రమాన్ని కవర్ చేసి మన పాత్రికేయులందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు.
విశాఖ వెల్ఫేర్ సంఘంలో నేను సలహాదారునిగా పనిచేస్తున్నాను, అడ్వైజరీ బోర్డులో ఉన్నాను. నా పేరు తెంటు సూర్యనారాయణ. అయితే ఈ వెల్ఫేర్ సంఘంలో సామాన్య జనరల్గా ఏంటంటే గవర్నమెంట్ నుంచి కొన్ని వెల్ఫేర్ పథకాలు వస్తాయి. ఆ వచ్చిన వెల్ఫేర్ పథకాలని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అంటే ఈ యొక్క వెలమా సభ్యులు అందరికీ కూడా పక్కాగా హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ అయ్యేటట్టు సహకా సహాయ సహకారాలు అందించాలని దానికోసం ప్రత్యేకంగా మా యొక్క సంఘం ఈ మధ్యని ఈ యొక్క బాడీని నియమించుకోవడం జరిగింది. ఆ బాడీలో మంచి యువకులు, ఉత్తేజపరం, మంచి మంచి ఎంప్లాయ్, గవర్నమెంట్ పరంగా మంచి సేవలు అందించే వాళ్ళు, అలాగే మంచి సహనశీలి, ఇలాంటి వాళ్ళందరూ కూడా మంచి సభ్యులు ఈ యొక్క బోర్డులో ఉన్నారు. దీని ద్వారా ఈ యొక్క రిపబ్లిక్ దినోత్సవం సందర్భంగా మేము ఈ సంఘాన్ని ఏ విధంగా నడుపుకోవాలి, దీని యొక్క గణ అంటే గణతంత్ర దినోత్సవం అంటే ఒక ప్రణాళిక. మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చేటప్పుడు, భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రభుత్వం నడుపుకోవాలంటే కొన్ని ఒక రాజ్యాంగం తయారు చేసుకోవాలి, ఒక ప్రణాళిక తయారు చేసుకోవాలి. ఆ ప్రణాళిక ప్రకారంగా నేటికి మనం అద్భుతంగా మన యొక్క దేశాన్ని పరిపాలించగలుగు గలుగుతున్నాము. అదేవిధంగా ఈ యొక్క సంఘాన్ని కూడా ఒక ప్రణాళిక పరంగా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుని అందులో మొట్టమొదటిసారిగా ఈ రిపబ్లిక్ డే డే సందర్భంగా మేము ఈరోజు ఈ రక్తదాన శిబిరాన్ని నిర్వహించాము. ఈ రక్తదాన శిబిరం వల్ల ఎంతో మందికి ఉపయోగపడుతుంది. ఇలాగే ప్రతి నెల కూడా అలానే ఏవైతే అత్యవసరం అవుతాయో, ఈ యొక్క మానవాళికి ఏవైతే జాతికి ఏవైతే అవసరం అవుతాయో ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేస్తామని మేము హృదయపూర్వకంగా అందరికీ తెలియజేసుకుంటున్నాం. గ్రేటర్ విశాఖ తరఫున మా సభ్యులందరికీ కూడా ఈ హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాం.
నమస్కారం. నా పేరు సూర్యుడి సత్యనారాయణ, గ్రేటర్ విశాఖ వెలమ సంఘానికి అధ్యక్షులు. మరి గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు రక్తదాన శిబిరాన్ని ప్రారంభించాం. మరి దానికి విచ్చేసిన మా కమిటీకి, సోదరి వెలమ సోదరి సోదరిమణులకు, పాత్రికేయులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి ఈరోజు ఈ రక్త శిబిరానికి సంబంధించి దానాల్లో కల్లా అన్ని దానాల్లో కూడా కల్లా రక్తదానం చాలా ఒక వరం. అలాగే ఇది మానవాళికి ఎంతో అభివృద్ధి చెందుతుంది, దోహదపడుతుంది. తర్వాత ఎన్నో కుటుంబాలకి మేలు జరుగుతుంది. మరి అలాగే ఈ గ్రేటర్ వెలమ సంఘాన్ని ఇంకా బాగా అభివృద్ధి చేసి ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చేపట్టి, అలాగే రేపు రాబోయే రోజుల్లో విద్య, వైద్యం, సచివాలయం కానీ, ఎవరికి చదువుకున్న విద్యార్థులు కానీ, ఎవరికి ఏ అవసరాలున్నా మా కమిటీ నుంచి సహకారం అందిస్తాం. అలాగే మున్ముందు ఇంకా మంచి కార్యక్రమాలు చేసి దీన్ని ముందుకు తీసుకెళ్తాం. దీనికి సహకరించిన మా కమిటీ సభ్యులకు, మా కమిటీకి అందరూ వచ్చి విచ్చేసిన అందరికీ, పాత్రికేయులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ముందుగా మా గ్రేటర్ వెలమ సంక్షేమ సంఘం తరపున అందరికి కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. నేను గ్రేటర్ వెలమ సంక్షేమ సంఘంలో సహాయ కార్యదర్శిగా ఈ మధ్యకాలంలో ఎంపికయ్యి నా పాత్ర నేను పోషించడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఈరోజు వెలమ సంక్షేమ సంక్షేమ సంఘం తరపున బ్లడ్ బ్యాంక్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో కూడా ఈ సంక్షేమ సంక్షేమ సంఘం అనేక సంక్షేమ కార్యక్రమాలు చే చేపట్టి వెలమలందరినీ ఐక్యత చాటడంతో పాటు వెలమల్లో అనేక రంగాల్లో ఎవరైతే నిష్ణాతులు ఉన్నారో వాళ్ళందరి సేవలు సాధారణ పౌరుడికి కూడా చేరేటట్టుగా ఈ సంక్షేమ సంఘం ఎంతో కృషి చేస్తుంది. దీనిలో భాగంగా ఈరోజు వెలమ సంక్షేమ సంఘం బ్లడ్ బ్యాంక్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి నా తోటి వెలమ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ సంక్షేమ సంఘం భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేపట్టే విధంగా శక్తి సామర్థ్యాలు ఈ సంఘానికి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
నా పేరు దుర్గా ప్రసాద్ అండి. నన్ను నా స్నేహితులు, బంధువులు ప్రసాద్ నాయుడు అని పిలుస్తారు. నేను గ్రేటర్ విశాఖ వెలమ సంక్షేమ సంఘానికి కార్యనిర్వాహక అధ్యక్షులుగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నాను. ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా గ్రేటర్ విశాఖ వెలమ సంక్షేమ సంఘం వారు ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్తో అసోసియేట్ అయ్యి చేస్తున్న ఈ యొక్క రక్తదాన శిబిరానికి ఆలోచన చేసి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి మా అధ్యక్షులు సూర్యరెడ్డి సత్యనారాయణ గారికి, అలాగే మా గౌరవ అధ్యక్షులు చల్మూరు నాయుడుబాబు గారికి, అలాగే మా ప్రధాన కార్యదర్శి బాదిరెడ్డి రవిశంకర్ గారికి, అలాగే మా కోశాధికారి సిరిపరుపు గౌరీశంకర్ గారికి, అలాగే ఉపాధ్యక్షులు రొంగల్ సంతోష్ గారు, కొల్లి కోటేశ్వరరావు గారు, అలాగే మా సలహాదారులైనటువంటి తెంటు సూర్యనారాయణ గారు, పెదపంకి శశికాంత్ గారు, మిగతా సభ్యులందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఏర్పరచుకుంటున్న ఈ రక్తదాన శిబిరం, అసలు మనం ఫస్ట్ గణతంత్ర దినోత్సవం అంటే ఏంటి అనేది ఒక్కసారి తెలుసుకుందాం. అందరికీ తెలిసిన విషయమే, మరొకసారి మనం తెలుసుకుందాం. మనకి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనో తారీఖున స్వతంత్రం రావడం జరిగింది. స్వతంత్రం వచ్చినప్పటికీ మనల్ని మనం పరిపాలించుకోవడానికి మనకి రాజ్యాంగం లేక లేదు అంటే పంతొమ్మిది వందల ముప్పై ఐదు చట్టాన్ని ఫాలో అవడం అనేది జరిగేది. సో అందుకని మన స్వతంత్ర సమరయోధులు అలానే మేధావులు కలిసి రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగింది. రాజ్యాంగాన్ని రూపొందించడానికి ప్రప్రథమంగా డాక్టర్ అంబేద్కర్ గారు, డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు ప్రాతినిధ్యం వహించారు. ఇంకా మిగిలిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
ఈ రాజ్యాంగాన్ని కంప్లీట్ చేయడానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల పాటు టైం పట్టిందండి. అలాగే సుమారు నలభై ఐదు లక్షల రూపాయలు ఖర్చు కూడా జరిగింది. సో ఈ రాజ్యాంగం వచ్చిన తర్వాత మనకి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఇరవై ఆరో తారీఖు నుంచి దీన్ని అమల్లో చేయడం జరిగింది. సో భారతదేశానికి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచి భారతదేశం సర్వసత్తాక లౌకిక సామ్యవాద ప్రజా గణతంత్ర దేశంగా మారడం జరిగింది. ఆ రోజు నుంచి ఎప్పుడు ఈనాటి వరకు డెబ్బై ఏడు సంవత్సరాలు గణతంత్ర దినోత్సవం ఘనంగా జరుపుకోవడం అనేది జరుగుతుంది. అలాగే ఈ రోజు కార్యక్రమం వచ్చేసరికి రక్తదాన శిబిరం. చాలా దానాలు ఉంటాయండి, అన్నదానం, వస్త్రదానం, లేకపోతే విద్యాదానం. ఏ దానం చేయాలన్నా ధనం కావాలి. బట్ రక్తదానం చేయాలి అంటే మంచి గుణంతో కూడినటువంటి మనసు ఉండాలండి. అటువంటి రక్తదానం చేసే వాళ్ళు ఎటువంటి ఉపయోగాలు ఉంటాయి అవతల వాళ్ళకి అనేది అందరికీ తెలిసిన విషయమే. ఏంటి అంటే గర్భిణీ స్త్రీలకు కానివ్వండి, లేదు అంటే రోడ్డు ప్రమాదవశాత్తు ఎవరికైనా ఇబ్బందులు జరగడం, యాక్సిడెంట్లు జరిగిన వారికి కానివ్వండి, లేదు అంటే పెద్దవారికి ఆపరేషన్ల వారికి కానివ్వండి ఉపయోగపడుతుంది. అలాగే బ్లడ్ ఇచ్చే వాళ్ళకి కూడా కొన్ని ఉపయోగాలు ఉన్నాయండి. అవి ఏంటి? రక్తం ఫ్రీక్వెంట్ గా అంటే మళ్ళీ మళ్ళీ మరలా మరలా ఇస్తుండగా ఉండడం వల్ల ఏమవుతుంది అంటే, అంటే వైద్య నిపుణులు చెప్తున్న మాట ఇది, క్యాన్సర్స్ అనేవి శరీరానికి రాకుండా ఉంటాయి అనేది ఒక విషయం ఒకటి ఉంది, అది అందరికీ తెలిసిన విషయమే. అలాగే రక్తనాళాలు అంటే కొత్త రక్తనాళాలు క్రియేట్ అయ్యి అది మనిషిని ఇంకా ఉత్సాహంగా క్రియేట్ చేస్తాయి. అదేవిధంగా బరువును కూడా తగ్గిస్తాయండి. సో ఈ విధంగా ఉపయోగాలు ఉన్నాయి. ఖచ్చితంగా ఇక్కడ చాలా మంది వచ్చి దానం ఇచ్చారు. అలాగే మిగతా వాళ్ళు కూడా రావాలని కోరుకుంటున్నాము ఈ వేదికగా. ఇంకొక విషయం ఏంటంటే, ఒక్కరు బ్లడ్ ఇస్తే అది నాలుగు భాగాలుగా విడదీసి నలుగురికి పంపిణీ చేయడానికి అవకాశం ఉంటుంది. ఏ విధంగా అంటే white blood cells, red blood cells, plasma, platelets అని డివైడ్ చేసి నలుగురికి ఉపయోగపడేటట్టు ఈ ఈ రక్తం అనేది ఉపయోగపడుతుందండి. ఖచ్చితంగా ఈరోజు ఈ గ్రేటర్ విశాఖ వెలమ సంక్షేమ సంఘం వారు నిర్వహిస్తున్నటువంటి ఈ రక్తదాన శిబిరం సక్సెస్ఫుల్ గా కొనసాగుతుంది. ఇప్పటి వరకు ఒక ముప్పై మంది ఇచ్చారు, ఇంకా పది మంది ఉన్నారండి, వెయిటింగ్ లో ఉన్నారు. సో గ్రేటర్ విశాఖ వెలమ సంక్షేమ సంఘం రెండు వేల పన్నెండో సంవత్సరంలో స్థాపించబడి యాభై తొమ్మిది బై పన్నెండు రిజిస్ట్రేషన్ నెంబర్తో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏదో ఒక సేవా కార్యక్రమాలు చేస్తూ విజయవంతంగా కొనసాగిస్తూ వస్తున్నారు. వెలమవారు సమాజంలో అన్ని కులాల వారితో కూడా సఖ్యతగా ఉంటూ ఇలాంటి కార్యక్రమాలు చేయడం అనేది ఎప్పుడూ జరుగుతూనే ఉందండి. ఈ రోజు దానికి నిదర్శనం ఏంటి అంటే అన్ని వర్గాల వారు వచ్చి ఇందులో పార్టిసిపేట్ చేసిన అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా పాత్రికేయ మిత్రులు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంకో విషయం ఏంటంటే ఈ సంఘానికి అండా దండగా నిలిచిన పెద్ద ఆయన ఒకరు ఉన్నారు, పిఎస్ నాయుడు గారు. ఆయనకి కూడా రాష్ట్ర సమాచార శాఖ కమిషనర్ ఇవ్వడం అనేది మేము చాలా సంతోషం వ్యక్తపరుస్తున్నాం మా సంఘం నుంచి. అలాగే వారు ఇంకా అంచెలంచెలుగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క అవకాశం నాకు ఇచ్చినటువంటి ఇక్కడున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you very much.